Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని మండల రెవెన్యూ కార్యాలయంలో సోమవారం పబ్లిక్ గ్రీవెన్స్ పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. తహసీల్దార్ జ్యోతి రత్నకుమారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రజలు రెవెన్యూ శాఖకు సంబంధించిన తమ సమస్యలు, అభ్యర్థనలు, ఫిర్యాదులను అర్జీల రూపంలో సమర్పించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ జ్యోతిరత్నకుమారి మాట్లాడుతూ, ప్రజలకు ఎదురవుతున్న సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని, ఎవరైనా తమ సమస్యలను న్యాయపరంగా అర్జీల రూపంలో సమర్పించి లబ్ధి పొందాలని సూచించారు. కార్యక్రమంలో పలువురు లబ్ధిదారులు తమ వివిధ సమస్యలపై ఎంఆర్ఓకు అర్జీలు సమర్పించారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి నిర్వహించిన బీసీ సమావేశంలో మండలానికి సంబంధించిన అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కిషోర్, ఎంపీడీఓ నూర్జహాన్ తదితర అధికారులు పాల్గొన్నారు.